Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరిగింది తెలుసుకుందాం. లాయర్ ప్రతివాదన వాదన విన్న తర్వాత జడ్జి అయితే దీపి హత్య చేసింది అనడానికి బలమైన సాక్ష్యాలు ఇంకా దొరకలేదు కాబట్టి సాక్ష్యాలు వచ్చిన తర్వాతే దీపని విచారించాలి. ఈ కేసుని వచ్చే వారానికి వాయిదా వేస్తున్నాను. ఈలోపు సాక్ష్యాలన్నింటినీ కూడా కోర్టులో ప్రవేశపెట్టాలి అని జడ్జి అయితే తీర్పు అయితే వేస్తుంది. ఇక దీపకి అనుకూలంగా తీర్పు రావడం చూసినా ఇక శివనారాయణ అయితే ఇక రగిలిపోతూ ఉంటాడు. ఏంటి మొదటి రోజే ఇలా జరిగింది, సాక్ష్యాలన్నీ కూడా మనకి అనుకూలంగానే ఉన్నాయి, సాక్షులందరూ కూడా దీపకి వ్యతిరేకంగానే సమాధానం చెప్పారు, అయినా కూడా ఏంటి తీర్పు ఇలా వచ్చింది? సరే ఇంకొక తీర్పు ఉంది కదా, ఆ ల్యాబ్ రిపోర్ట్ రావాలి, అప్పుడే దీపే హత్య చేసింది అని ఈ కోర్టుకు కూడా అర్థమైపోతుంది. అందరం కూడా చెప్తున్నాం కదా దీప అందరి ముందే కాల్చిందని. అవును, కోర్టుకి కూడా సాక్ష్యాలు కావాలి కదా, సాక్ష్యం వచ్చిన తర్వాతే శిక్ష పడుతుంది. శిక్ష పడకపోతే నేను అసలు దీపని వదిలిపెట్టను, ఎలాగైనా సరే జైలు నుండి బయటకు రాకుండా చెయ్యాలి అని శివనారాయణ మండిపడిపోతూ ఉంటాడు. ఇక జోష్నైతే, తాత నేనున్నాను కదా, అసలు దీపని జైలు నుంచే బయటకు రానివ్వం. ఇక వచ్చే వారం వాయిదా పడింది కదా, ఈలోపు సాక్ష్యాలన్నింటినీ కూడా మన అనుకూలంగానే కోర్టులో ప్రవేశపెడదాము. ఆ కళ్యాణ్ ప్రసాద్ ఎన్ని ముప్పు తిప్పలు పడ్డా కూడా దీపని జైలు నుండి బయటకు రాలేడు, రానివ్వను కూడాను. అందరినీ డబ్బులు పెట్టి కొనేస్తాను, ఈ జోష్న తలుచుకుంటే ఏదైనా చేస్తుంది అని శివనారాయణతో చెప్తూ ఉంటుంది. ఇక బయటకు వెళ్ళిన కార్తిక్ అయితే కళ్యాణ్ ప్రసాద్ చేతులు పట్టుకుని, చాలా thanks అండి, అసలు ఇంత పెద్ద నేరం జరిగిన తర్వాత ఈ కేసు ఎవ్వరూ ఒప్పుకోరేమో, అసలు ఒప్పుకున్న దీప బయటకు వస్తుందా లేదా అని కాస్త ఎక్కడో ఒక మూల సందేహంగా అనిపించింది. కానీ ఇవాళతో ఆ సందేహం అంతా తీరిపోయింది. నాకు తెలిసి దీప ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యదు కూడా. ఒకవేళ దీపే కాల్చుంటే నేను కాల్చాను అని నిజాయితీగా నిజం చెప్తుందే తప్ప నేను కాల్చలేదు అని అబద్ధం చెప్పదు అని అంటాడు. ఇక కళ్యాణ్ ప్రసాద్, అవును దీప నిజం చెప్తుంది, నాకు ఎవరు నిజం చెబుతారో ఎవరు అబద్ధం చెప్తారో మా లాయర్లకి ఇట్టే తెలిసిపోతుంది.
దీప ఏ తప్పు చేయలేదు, నిర్దోషిగానే బయటకు వస్తుంది. సరే, నేను నీతో తర్వాత కాసేపు మాట్లాడాలి అని చెప్పి కళ్యాణ్ ప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇక దీపని రిమాండ్లో ఉండాలి అని చెప్పి ఇక జైల్లో ఉంచుతారు. ఇక దీప అయితే శౌర్యకి దూరంగా ఉండడం వల్ల చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏంటి దేవుడా, ఏంటి చెయ్యని తప్పుకి దేవుడు నన్ను ఇలా శిక్షిస్తున్నాడు, ఎవరో చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి దీప లోపల కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే లావణ్య వచ్చి, అమ్మ నువ్వు ఏ తప్పు చెయ్యలేదు, నువ్వు నిర్దోషిగానే ఇంటికి వెళ్తావు, నీ పిల్లని నువ్వు దగ్గరగా తీసుకుని చాలా ఆనందించే రోజులు ముందు ముందు చాలా ఉన్నాయి. దేవుడు ముందు కష్టాలు పెట్టాడంటే తర్వాత ఖచ్చితంగా సుఖాలనేవి ఇస్తాడు, నీకు మంచి రోజులు ముందున్నాయమ్మా, ఏం బాధపడొద్దు అని చెప్పి లావణ్య అయితే ఓదారుస్తూ ఉంటుంది. కార్తిక్ అయితే కళ్యాణ్ ప్రసాద్ ఆఫీస్కి అయితే వెళ్తాడు. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ కొన్ని ప్రశ్నలు అయితే కార్తిక్ని అడుగుతూ ఉంటాడు. అవును, జోష్ణ నిశ్చితార్థం చెడగొట్టిందని చెప్పావు కదా, అసలు నిశ్చితార్థం ఎందుకు చెడగొట్టింది దీప? అసలు అక్కడ ఏం గొడవ జరిగింది నిశ్చితార్థం తర్వాత, నాకు క్లియర్గా చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అవును, గౌతమ్ మంచివాడు కాదని, జోష్ణ జీవితం పాడవ్వాలని మంచి కోరి తిను నిశ్చితార్థం చెడగొట్టింది. కానీ జోష్ణ కావాలని ఈ ప్లాన్ చేసిందని దీపకి ఏమాత్రమూ తెలీదు. దీప అందరూ మంచిగా ఉండాలి, బాగుండాలి అని కోరుకుంటుంది. శత్రువైన జోష్ణ జీవితం పాడవ్వాలని అనుకుంది. కానీ జోష్ణ దీపని ఇరికిస్తుందని కలలో కూడా అనుకుని ఉండదు. అవును, నిశ్చితార్థం చెడిపోవడానికి దీపే కారణం. దీపే గొడవ చేసి చెడగొట్టేసింది. ఎందుకంటే ఆ గౌతమ్ మంచివాడు కాదని. తర్వాత మళ్ళీ దీప గౌతమ్ ఎవరి జీవితాన్నైతే నాశనం చేశారో ఆ అమ్మాయిని తీసుకువచ్చింది. అది కానీ ఆ అమ్మాయి నిజం చెప్పేలోపే జోష్ణ వేసిన ప్లాన్తో ఒకడొచ్చి ఆ అమ్మాయి మొగుణ్ణి అని చెప్పి అప్పుడు కూడా దీపని ఇరికించేశారు. ఇది జరిగిందండి, జోష్ణ ఎంత కుట్ర చేసింది అని కార్తిక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ ప్రసాద్కి అయితే ఇక డౌట్ వస్తూ ఉంటుంది. కార్తిక్, ఇక్కడ ఏదో మనకి పనికొచ్చే విషయం ఉండే ఉంటుంది, ఒకేసారి ఆ రమ్యతో మాట్లాడదాం మనం అని చెప్పి ఎవ్వరికీ తెలియకుండా కళ్యాణ్ ప్రసాద్ కార్తిక్ అయితే రమ్య వాళ్ళ ఇంటికైతే వెళ్లకుండా రమ్యనే వీళ్ళ ఆఫీస్కి తీసుకురమ్మంటారు. ఇక కార్తిక్ అయితే ఎవరు చూడకుండా రమ్యనైతే తీసుకువస్తాడు. ఇక రమ్య వచ్చి ఏంటి నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు అని చెప్పంగానే కళ్యాణ్ ప్రసాద్, అమ్మ నువ్వు ఇప్పుడు చెప్పే విషయం మీదే దీప భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నీ జీవితం బాగుండాలని తను ఎంతో పోరాటం చేసింది. కానీ ఇప్పుడు తన జీవితమే శూన్యంలోకి వెళ్ళబోతుంది. ఇప్పుడైనా కూడా నువ్వు నిజం చెప్పమ్మా, అసలు ఆ సత్తిపండుగాడు ఎవరు అని అడుగుతూ ఉంటాడు. ఇక రమ్య చెప్పాలా వద్దా, నాకేమైనా సమస్య వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ప్రసాద్, నీకు ఎలాంటి సమస్య రాదు, నీకు ఇద్దరిని పోలీస్ కానిస్టేబుల్ని నేను ప్రొటెక్షన్గా పెడతాను, అర్థమయ్యిందా? నువ్వు నిజం చెప్పు, వాడి గురించి భయపడుతున్నావా అని అంటూ ఉంటుంది. అవును, వాడు మా పేటలోనే పెద్ద రౌడీ, వాడికి నేను ఎదురు తిరిగాననుకో నా జీవితమే లేకుండా చేస్తాడు అని భయపడుతూ ఉంటుంది. నువ్వు భయపడకమ్మా, నీకు అండగా మేమున్నాము అని కార్తిక్ అయితే ధైర్యాన్ని అయితే ఇస్తూ ఉంటాడు. కార్తిక్, ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది, మనం ఎలా ఎందుకు ఆలోచించకూడదు? జ్యోత్స్న సత్తిపండుని అడ్డం పెట్టుకుని దశరథ గారిని చంపడానికి ప్రయత్నిస్తుందని, దీప మీదకి నేరం రావాలని కావాలని ఇదంతా చేసి ఉండొచ్చు కదా. దీప రివాల్వర్ తీసుకునేటప్పుడు వెనకాలండి సత్తిపండు చేత కాల్పించి ఉండొచ్చు కదా. దీపకి ఆవేశం ఎక్కువని జ్యోత్స్నకి బాగా తెలుసు. అందుకే దీపని కావాలని రెచ్చగొట్టి తన మీదకి వచ్చేలాగా చేసుకుంది. ఇప్పుడు జైలుకు పంపించింది. ఒకవేళ ఈ విధంగానే జ్యోత్స్న చేసి ఉండొచ్చేమో. ఒక్కసారి సత్తిపండుని విచారిస్తే మొత్తం నిజమంతా కూడా బయటపడిపోతుంది. అప్పుడు దీప జైలు నుండి బయటకు వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్. ఇక వాయిదా రానే వస్తుంది. జ్యోత్స్న అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ మార్చడానికే నేను ప్రయత్నిస్తున్నాను, డబ్బిచ్చి ఆ డాక్టర్ని కొనేశాను, ఇప్పుడు ఖచ్చితంగా దీపే హత్య చేసింది అని రుజువైపోతుంది, నా బావ నా సొంతమైపోతాడు అని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ ప్రసాద్, మిలాట్, నేను ఇవాళ ఒక సాక్షిని కోర్టులో ప్రవేశపెట్టమని కోరుతున్నాను. నేను ముందుగానే చెప్పుంటే వాళ్ళని ఎవరైనా డబ్బిచ్చి కొనేస్తారు, లేకపోతే భయపెట్టి బెదిరిస్తారు. అలా కాకుండా ఇప్పుడు అందరూ కోర్టులోనే ఉన్నారు కాబట్టి నేను చెప్పే సాక్షిని ఇక్కడికి తీసుకురావాల్సిందిగా కోర్టు వారిని అనుమతి కోరుతున్నాను అని చెప్పి ఇక సత్తిపండు పేరైతే రాసి కోర్టు దగ్గర అయితే ఇస్తాడు. ఇక కోర్టు ఆ పేరు చూసి ఈ పేరు గల వ్యక్తిని తీసుకురావాలి అని చెప్పి పోలీసులకైతే ఆర్డర్ అయితే వేస్తుంది. ఇక పోలీసులైతే వెళ్ళి సత్తిపండు ని తీసుకువచ్చి కోర్టులో ప్రవేశపెడతారు. ఇక అలా సత్తిపండుని చూడగానే జోష్న అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీణ్ణి తీసుకువచ్చారు, ఇప్పుడు కళ్యాణ్ ప్రసాద్ అడిగే ప్రశ్నలకు వీడు ఎలాంటి సమాధానం చెప్తాడో, నన్ను ఇరికించేస్తాడు అని జోష్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ వచ్చి నీ పేరేంటి అని అడుగుతూ ఉంటాడు. సత్తిపండు అని చెప్పంగానే నువ్వు దీప దశరథ్ని షూట్ చేసే టైంలో ఎక్కడున్నావు అని చెప్పంగానే ఆ తేదీ అడుగుతూ ఉంటాడు. ఆ తేదీ రోజున ఎక్కడున్నాను అని ప్రూవ్ చేసుకోలేకపోతాడు సత్తిపండు అయితే. ఈ హత్య చేసింది దీప కాదు, సత్తిపండు చేతే జోష్న చేయించింది. ఈ నాటకాన్ని అంతటికీ కూడా సూత్రధారి జోష్నయే. చూస్తున్నారు కదా, నేను ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఈ సత్తిపండుకి సమాధానం చెప్పడం కూడా చేత కావట్లేదు. రింగులో పెట్టి ఆడిస్తుంది ఆ జోష్న. ఆ జోష్న ఎలా చెప్తే వీడు అలాగే ఆడుతున్నాడు. కావాలని ఎవరినో తీసుకువచ్చి ఈ కళ్యాణ్ ప్రసాద్ గేమ్స్ ఆడుతున్నాడు. ఇప్పుడు వాడిని తీసుకువచ్చి వాడి చేత జోష్న పేరు బయటకు రానిచ్చి జోష్నాని కావాలని ఇందులో ఇరికించాలని చూస్తున్నారు అని చెప్పంగానే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే వెంటనే, ఏంటి జోష్నకి ఇతనికి సంబంధం లేదనుకుంటున్నావా? జోష్నకి తనకి సంబంధం ఉంది కాబట్టి నేను ఇక్కడికి తీసుకొచ్చి విచారణ జరుపుతున్నాను. జోష్న వీడికి చాలాసార్లు డబ్బిచ్చింది, అసలు సంబంధమే లేని వారికి డబ్బులు ఎలా ఇస్తుంది అని చెప్పి తన ఫోన్లో ఉన్న ఫోటో అయితే చూపిస్తాడు. ఇక ఆ ఫోటో చూసిన భగవాన్ దాస్కైతే ఇక దెమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారిగా కేసేంటి ఇలా అడ్డం తిరిగిపోయింది అని చెప్పి వెళ్ళి కూర్చుంటాడు. ఇక ఆ ఫోటోనైతే కోర్టులో జడ్జికి అయితే చూపిస్తాడు. ఆ ఫోటో చూడంగానే జడ్జి అయితే, ఏంటి భగవాన్ దాస్ గారు మీ క్లయింట్ మీద నేరం మోపుతున్నారని చెప్పారు కదా, ఇది కూడా నేరమే అంటారా అని చెప్పంగానే సారీ మిలాట్ అని చెప్పి భగవాన్ దాస్ అయితే కూర్చుంటాడు. ఇక విచారణ అంతా జరుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అడిగే ప్రశ్నలకి సత్తిపండు అయితే సమాధానం చెప్పలేకపోతాడు. ఇక తానే ఈ పని చేశాను అని చెప్పి సత్తిపండు అయితే ఒప్పుకుంటాడు. ఇక దీప్ అయితే నిర్దోషిగా విడుదలైపోతుంది. ఇక జోష్న అయితే జైలుకైతే వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా తెలుసుకుని శివనారాయణ అయితే కృంగిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.